ఇండియాలోని సినీ ప్రేక్షకులందరూ కూడా ఎంతో ఎగ్జైట్మెంట్గా ఎదురుచూస్తున్న చిత్రాలలో దేవరా చిత్రం ఒకటని చెప్పాలి. అయితే పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతున్నటువంటి ఈ చిత్రం కోసం ఫ్యాన్స్ అంతా కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ చిత్రానికి సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా అది సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతుండడం విశేషమని చెప్పాలి. ఇక దేవరా చిత్రం కోసం ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్న కొద్దీ వారి ఎదురు చూపులతోటి కాకుండా మూవీ పైన భారీ హైప్ క్రియేట్ అయ్యేలా ప్రమోషన్స్ చేపట్టడం జరిగింది చిత్ర బృందం. మరి అయితే ఈ మేరకు తాజాగా ఇప్పటి వరకు విడుదలైనటువంటి సాంగ్స్ కానీ, అదేవిధంగా పోస్టర్లు కానీ, గ్లింప్స్ కానీ ఒకదాన్ని మించి మరొకటి ఉండడంతో సినిమా పైన రోజు రోజుకు హైప్ పెరిగిపోతుండడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక దేవరా చిత్రం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు చూద్దామా అని ఎంతో ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు అభిమాన ప్రేక్షకులందరూ కూడా. అయితే ఈ మేరకు ఇప్పుడు తాజాగా ఈ యొక్క సినిమాకి సంబంధించిన మూడవ పాట కూడా విడుదలై ఎన్నో సంచలనాలను క్రియేట్ చేయడం జరిగింది. దేవరా చిత్రంలో ఫాస్ట్ బీట్గా ఉండే ఈ యొక్క సాంగ్ మాత్రం ఉర్రూతలూగిస్తుంది అభిమానులను. ఇక ఎన్టీఆర్ సోలో సాంగ్గా వచ్చి అదేవిధంగా తను సోలో సినిమా చేసి 6 సంవత్సరాలు కాబోతున్న నేపథ్యంలో ఈ యొక్క సినిమా కోసం ఎంతో ఈగర్గా ఎదురు చూస్తున్న అభిమానులకు ఇక యమదొంగ సినిమాలోని నాచరో నాచరో సాంగ్ మాదిరిగానే ఈ సాంగ్ కూడా ఫాస్ట్ బీట్గా సాగుతుండడం, డ్యాన్స్ కూడా అదే రీతిలో తారక్ గారు వేయడం ఇప్పుడు అందరినీ కూడా చాలా సంతోషాన్ని ఇచ్చే అంశంగా భావిస్తూ ఉన్నారు. ఇక జాన్వీ కపూర్ హీరోయిన్ నటిస్తున్న ఈ చిత్రానికి సంబంధించి ఒక్కొక్క అప్డేట్ వస్తూ ఉంటే అభిమానులు మాత్రం మూవీ పైన ఎక్స్పెక్టేషన్స్ మాత్రం వేరే లెవెల్లో పోతున్నాయని చెప్పాలి. అయితే ఈ మేరకు తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించినటువంటి టాలీవుడ్ స్వీటీ అనుష్క గారు జూనియర్ ఎన్టీఆర్ గారి పైన ప్రశంసలు కురిపించారు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ లాంటి నటుడు కానీ, అతని యొక్క డైలాగ్ డెలివరీ కానీ, అతని యొక్క డ్యాన్స్ కానీ, అదేవిధంగా అతని యొక్క కామెడీ టైమింగ్ కానీ ప్రతీది కూడా ఒక సెన్సేషనల్గా ఉంటుందని చెప్పడం జరిగింది. అంతేకాకుండా టాలీవుడ్ ఇండస్ట్రీకి తారక్ లాంటి హీరో దొరకడం ఇండస్ట్రీ చేసుకున్న పుణ్యమని సందర్భంగా చెప్పడం జరిగింది. డ్యాన్స్లో అతన్ని కొట్టే మగాడు ఇండస్ట్రీలో లేడని, అతన్ని మించినోరు లేరని సందర్భంగా అనుష్క గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతున్నాయి.